హన్మకొండ జిల్లాలో హన్మకొండ ఆర్ట్స్ కాలేజీ విద్యార్థుల భవిష్యత్తు డైలమాలో పడింది. విద్యార్థులు ఓ కోర్సు చదివితే మరో కోర్సు సర్టిఫికెట్ ఇస్తున్నారు కాలేజీ యాజమాన్యం. ఈ ఉదంతంతో విద్యార్థులు అయోమయానికి లోనవుతున్నారు. తమకు ఇచ్చిన సర్టిఫికెట్ చూసి దిక్కుతోచని స్థితిలో పడిపోయారు విద్యార్థులు. మూడేళ్లుగా ఈ తతంగం కొనసాగుతున్న అధికారులు పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. ఇదేంటని ప్రశ్నిస్తే కోర్సు పూర్తయ్యాక మార్పిస్తాము అంటూ నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారు విద్యార్థులు. ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హన్మకొండ జిల్లాలో హన్మకొండ ఆర్ట్స్ కాలేజీ విద్యార్థుల భవిష్యత్తు డైలమాలో పడింది. విద్యార్థులు కోర్సు చదివితే మరో కోర్సు సర్టిఫికెట్ ఇస్తున్నారు కాలేజీ యాజమాన్యం. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి, అసలు కోర్సు చదివితే ఇంకో కోర్స్ సర్టిఫికెట్ ఎలా ఎలా ఇస్తున్నారు? ఈ తప్పిదం ఎక్కడ జరుగుతుంది?
ఎస్ సుధాద్రి, హన్మకొండలోని ప్రముఖ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో విద్యార్థుల పరిస్థితి ఆగమ్య గోచరంగా మారింది. అధ్యాపకులు యాజమాన్యం చేసిన తప్పులకు విద్యార్థులు బలి అయ్యే పరిస్థితి ఏర్పడింది. గత మూడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం పరీక్షలు వాళ్ళు ఫీజులు కట్టేది ఒకటి, చదివిన కోర్సు ఒకటి అయితే సర్టిఫికెట్లు మరో కోర్సులు వస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా సరిచేయకుండా మూడు సంవత్సరాలు పూర్తయినా కూడా మాకు తిరిగి అదే సర్టిఫికెట్లు వచ్చాయి, మేము ఆర్ట్స్ చదివితే సైన్స్ గ్రూప్లు వచ్చాయి, సైన్స్ చదివితే ఆర్ట్స్ గ్రూప్లు వచ్చాయంటూ కూడా విద్యార్థులు వాపోతున్నారు సుధాద్రి. ముఖ్యంగా అధ్యాపకుల దృష్టికి గత మూడేళ్లుగా ప్రతి ఏడాది కూడా పరీక్షల సమయంలో వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాం, మీరైతే పరీక్షలు ఇవి రాయండి, తర్వాత మేము సరిచేస్తామంటూ మూడు సంవత్సరాలు కాలం వెల్లదీశారు తప్ప మా సమస్యకు పరిష్కారం చూపలేదని చెప్పేసి విద్యార్థులు వాపోతున్న పరిస్థితి అయితే ఆర్ట్స్ కళాశాలలో ఉన్నారు. ఈ రోజు పెద్ద ఎత్తున కూడా ఏ విద్యార్థులైతే సర్టిఫికెట్ తప్పులు పడ్డాయో అందరూ కూడా మూకుమ్మడిగా కళాశాల వద్దకు చేరుకొని ఆందోళన చేపడుతున్న పరిస్థితి అయితే ఉంది సుధాద్రి. గత మూడు రోజులుగా విద్యార్థులకు యాజమాన్యము ఆ నాన్చే ధోరణితోటి మేము చేస్తాము అది ఇది అంటూ కూడా ప్రస్తుతానికి ఈ సర్టిఫికెట్లే తీసుకోండి అంటూ చెప్పడంతో అయితే ఒక్కసారిగా విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు గురయ్యారు. అయితే వెంటనే యూనివర్సిటీ అధికారులు కానీ ఇటు arts and science autonomy college కాబట్టి ఈ కళాశాల యాజమాన్యమే దీనికి బాధ్యత వహించి వెంటనే విద్యార్థుల భవిష్యత్తుకు దారి చూపాలని చెప్పేసి అనేక మంది విద్యార్థి సంఘాలు కూడా కోరుతున్న పరిస్థితి అయితే ఉంది సుధాద్రి. ముఖ్యంగా విద్యార్థులు డిగ్రీ పూర్తయిన తర్వాత పీజీ కానీ మిగతా కోర్సులకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఆ మెమోస్ అనేది చాలా కీ రోల్ కాబట్టి ఆ మెమోస్ ను ఎంత అత్యంత త్వరితగతిన ఆ సరిదిద్ది విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలని విద్యార్థులు కోరుతున్నారు. ఇప్పటికే అనేక సార్లు అధ్యాపకులకు, ప్రిన్సిపల్లకు, యాజమాన్యానికి మొరపెట్టుకున్నా కూడా వాళ్ళు ఆ పట్టించుకోవడం లేదంటూ కూడా వాపోతున్న పరిస్థితి ఉంది సుధాద్రి.